సంస్థ అనేది ఒక పెద్ద సంస్థ. ఎంతో మందికి ఎన్నో ఎన్నో రకాలుగా ఒక ఫస్ట్ వచ్చినప్పుడు ఇక్కడ బావులు తవ్వుకోవడానికి ఎవరికి చాలా మంది బీదలు ఉండేవారు. అప్పుడు మామూలుగా ఇది గోధుమ నూకలు ఇచ్చి బావులు తవ్వించారు. అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది ఆర్డిటి. ఇక్కడ పెద్ద హాస్పిటల్ కట్టించారు బీది ప్రజలందరికీ కలిసి. వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి సౌకర్యాలు లేకోకుండా, గవర్నమెంట్ హాస్పిటల్లో లేని సౌకర్యము మన ఆర్డిటి హాస్పిటల్లో ఎంతో నీట్గా ఉండి గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ ఎన్నో సేవలు చేస్తున్నారు. అదేవిధంగా బీద పిల్ల పిల్లలు మంచి పై చదువులు చదువుకోవడానికి వాళ్ళే డబ్బులు ఇచ్చి స్కూళ్ళలో వాళ్ళకి అడ్మిషన్లు ఇప్పించి వాళ్ళకి బట్టలు బుక్కులు అన్నీ ఇచ్చి వాళ్ళు ఎంతో మంది పిల్లలు ఈ రోజు పెద్ద పెద్ద డాక్టర్లు ఇంజనీర్లు అయ్యారు. అదేవిధంగా వాటర్ షెడ్లు కట్టించి గ్రౌండ్ వాటర్ పెంచి ఎన్నో ఎంతో మన బీడు భూములు ఇక్కడ నీళ్లు లేకోకుండా వర్షాకాలం అప్పుడు ఆ నీళ్లు వాటర్ షెడ్లు కట్టించి చెక్ డ్యాములు చేసి అక్కడ ఆ చెక్ డ్యాముల్లో నీళ్లు నిలిచి మనకు బోర్లలో నీళ్లు పెరిగేటట్లు చేసింది. ఇవన్నీ చేసిందంతా ఆర్డిటి సంస్థ. అలాంటి సంస్థ ఒక ఇది ఏ గవర్నమెంట్ కి ఏ పార్టీలకి అతీతంగా చేసే పార్టీ ఇది, సంస్థ ఇది. అలాంటి దాన్ని మరి ఎందుకు వీళ్ళు నిలిపేస్తున్నారో మరి అలాంటి ప్రోగ్రామ్ని ఈ రంగయ్య గారు దాన్ని రెన్యువల్ చేసే దానికోసం ఉద్యమం తలపెడితే ఈ కూటమి ప్రభుత్వము అడ్డగించడము చాలా దుర్మార్గమైంది. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోండి, మీరు మనకి గవర్నమెంట్ తో మనకి పార్టీలతో అది అవసరం లేదు. మీకే పిల్ల మీ అందరికీ ఎంతో ఉపయోగపడేది ఆర్డిటి సంస్థ. మీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, అసలు పల్లెల్లో ఇల్లు లేకోకుండా ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టంగా ఉంటుందో మీకు మన పేదవాళ్ళందరికీ తెలుసు. అలాంటిది వాళ్ళే దగ్గరుండి కట్టించి దానికి వైరింగ్ చేసి పెయింట్ వేయించి మీకు బీగంతో సహా ఇచ్చి మీకు బీగాలు ఇచ్చిన సంస్థ ఆర్డిటి. దీన్ని కాపాడుకోవడానికి ఎవరు కూడా పిలువనక్కర్లేదు. మీరు ఉద్యమంలా ఉద్యమించి మన దీన్ని రెన్యువల్ చేసేంత వరకు, మళ్ళా సంస్థ మనకి డబ్బులు వచ్చేంత వరకు అక్కడి నుంచి ఫండ్స్ వస్తేనే వాళ్ళు సేవా కార్యక్రమాలు చేయగలుగుతారు. అది నిలిచిపోయిందంటే అన్నీ నిలిచిపోతాయి. ఎంతమంది ఆడుకో మామూలుగా చాలా మంది పిల్లలకి ఇప్పుడు ఆర్డిటి స్టేడియం కట్టించి మంచి మంచి పిల్లలు అందరూ గేమ్స్ ఆడుతున్నారు. అన్ని రకాలుగా ఒకటే కాదు, ప్రతిదీ కూడా ఆర్డిటి సంస్థ నుంచే చాలా మంది మా మనకు ఇంతకు ముందు వా ఇది మామిడి మామిడి చెట్లు ఇచ్చారు, పెద్దది చెట్లు ఇచ్చారు. ఆ చెట్లు కట్టుకో ఆ చెట్లను బతికించుకోవడానికి వాళ్ళే ట్యాంకర్లు పెట్టి మూడు సంవత్సరాలు దాన్ని సంరక్షించుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చి ట్యాంకర్లతో నీళ్లు ఓపించి చెట్లు బతికించుకున్నాము. ఈ రోజు ఎక్కడ చూసినా వాళ్ళు ఇచ్చిన మామిడి చెట్లే, మామిడి తోటలన్నీ ఎక్కడ చూసినా మామిడి చెట్లు ఉన్నాయి. మన అనంతపురం జిల్లా ఇంత పచ్చగా ఉందంటే కూడా దీనికి దాదాపుగా ఆర్డిటీనే కారణం మనము వాళ్ళ సేవలే అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఒకరు మనం పిలిచాల్సిన పని లేదు, మీరంతా ఉద్యమంలో రావండి. పల్లెల నుంచి మీరు ఎవరెవరైతే ఆర్డిటీ నుంచి లబ్ధి పొందారో ప్రతి ఒక్కరూ రాండి. ఇది తెలుగుదేశము BJP గవర్నమెంట్ కాదు. వాళ్ళు చేస్తున్నది ఈ రోజు వాళ్ళు అనుకుంటే ఎంతసేపు వాళ్ళు ఏమి కాదు. వీళ్ళు గవర్నమెంట్ కి మన ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళు మద్దతు ఇవ్వకుంటే గవర్నమెంట్ పడిపోతుంది. కాబట్టి వీళ్ళు అనుకుంటే చంద్రబాబు నాయుడు అనుకుంటే ఖచ్చితంగా రెన్యువల్ అవుతుంది. ఆయన మరి ఎందుకు ఇది చేస్తున్నాడో ఎంతతో మన జగన్మోహన్ రెడ్డి ఆయన స్వరూప్ మన రంగయ్య గారు కూడా ఆయనతో కలిసి మాట్లాడి ఇంకా పెద్ద ఎత్తున తీసుకొని దీన్ని సహాయ.